ఇప్పుడు మనం అనాథ శరణాలయాల్లో చాలామంది వాళ్ళ కన్నవారిని, వాళ్ళ తల్లిదండ్రులని వాళ్ళు వదిలేసి వాళ్ళు దూరంగా ఉన్నారు, పిల్లలు దూరంగా ఉన్నారు. తల్లిదండ్రులేమో ఆ పిల్లల్ని వేడిపడ్డారు, నేను నీ దగ్గర ఉంటావు, నీ దగ్గర ఉంటావు, మమ్మల్ని తీసుకెళ్ళక ఇక్కడ ఉండలేకపోతున్నావు అని చెప్పి వాళ్ళు చాలా మానసిక వేదనకి గురవుతున్నారు,
నలిగిపోతున్నారు, మారుతున్నారు, అశాంతి.
సర్ది గురవుతున్నారు, తీవ్రంగా తీవ్రంగా మనోవేదనని అనుభవిస్తున్నారు. మీరేమో నన్ను వదిలేయండి, నేను ప్రశాంతంగా ఉన్నాను, నాకు ఎవరు వద్దు అంటున్నారు. సో దీన్ని ఎలా అర్థం చేసుకోవాలంటారు?
ఇప్పుడు తల్లిదండ్రులు బిడ్డల్ని వదిలే బిడ్డను వదిలేసని తల్లిదండ్రులు బాధపడుతున్నారు. ఇప్పుడు ఈ బాధపడేవాళ్ళు ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు బాధపడటం లేదుగా. మరి నిద్రలో పోయినప్పుడు వాళ్ళకి బిడ్డల్ని వదిలేసేది మనసు అంటే మనసు వదిలేస్తే వాళ్ళకి ఆనందం ఉందా? వాళ్ళ బిడ్డలు తీసుకెళ్ళలేదని తలకు వాళ్ళని దుఃఖ పెడుతుందా? కాబట్టి ఒకప్పుడు నేను కూడా భార్య పిల్లలైతే నిమిషం కూడా ఉండేవాడిని కాదు. వాళ్ళకి ఏవైతే నాకు ఉండి ఆగిపోయింది. కానీ ఎప్పుడైతే నేను ఆత్మహత్య ప్రయత్నం చేస్తాను సత్యం నేర్పి ఓ ప్రతి మనిషి కూడా గాఢ నిద్రలో తాత్కాలికంగా వదిలేస్తున్నారు, మానవులు అన్నీ శాస్త్రం వదిలేస్తున్నాను తెలుసుకొని నేను బతికున్నప్పుడే అన్ని బంధాలు లోపల వదిలేసుకున్నాను. వస్తువుల్ని వ్యక్తుల్ని మీరు ఏ ఐదు గంటలో ఎనిమిది గంటలో అన్నీ వదిలేసి తాత్కాలిక నిద్రపోయినప్పుడు మీ ఏ ఆనందం ఎదుగు పొందుతున్నారో ఆ ఆనందాన్ని ఇరవై నాలుగు గంటలు పొందడం తప్ప. కాబట్టి మీ అజ్ఞానము ఆ మిగతా గంటలు బాధిస్తుంది, మిగతా ఎనిమిది గంటలు నువ్వు ఆనందాన్ని ఉండవు. అంటే పట్టుకుంటే ఇరవై నాలుగు గంటలు పట్టుకొని పిల్లల్ని పక్కనే ఉంచుకొని మీకు చికాక. కాబట్టి ఎవరు రుణాలు బందే శాశ్వత దారస్తుంది. ఎవరెవరు రుణాలు ఉంటారో ఆ రుణాలు కలుస్తుంటారు, విడిపోతుంటారు. ఎవరైతే ఎన్ని జన్మలైనా బంధం పెట్టుకుంటే మళ్ళీ విడిపోతుంది. ఎన్ని సినిమాలు ఏ సినిమాలు నటించినా బంధం పెట్టుకున్నా మళ్ళీ విడిపోతుంది. అది ఈ జన్మలోనే నేను తెచ్చి చేసుకున్నాను. అందరూ మరణించేటప్పుడు వస్తువుల్ని వ్యక్తుల్ని తలపుల లోపలికి పెట్టుకొని అన్నీ బయటే వస్తాయి, నా నుంచి పోతున్నాయని బాధ పెడుతూ నా భార్య నా పిల్లలు నా వస్తువులు దుఃఖంతో విడిపోతున్నారు. అదే నేను బతుకున్నప్పుడే చూసి అన్నిటిని వదిలేసేసి ఇప్పుడు నా దగ్గర మట్టి పాత అది కూడా వదిలేసేసి ఇప్పుడు ఈ దేహాన్ని కూడా వదిలేసి, ఎందుకని ఇది చిరిగిపోయిన వస్తువు. మీరు స్నానానికి వెళ్ళినప్పుడు నిన్న ఆ బట్ట ఇవాళ ఎందుకు వదిలేసా, కొత్త బట్టతో వచ్చారుగా, మరి ఎందుకు ఏడవు అంటే ఈ దేహం వస్త్రం లాంటిది, ప్రతి ప్రాణిలోనూ ఉన్న ఆత్మ నేను నేనుకి చావు లేదు, దానికి బంధం లేదు. అందుకనే మెలకువలో ఇద్దరు వ్యవహారం చేసుకుంటారు, గాఢ నిద్రలో ఇద్దరు ఆత్మగా ఉంటారు. కాబట్టి చంపేది చచ్చేది ఆత్మ.
రెండు వ్యవహారం అంతే. అంటే రెండు మనస్సు. మళ్ళా నీ కొడుకు నిద్రపోయిన హాయిగా ఉన్నాడు, నా కొడుకు నువ్వు నిద్రపోయిన హాయి. కాబట్టి ఆ సీక్రెట్ నేను కనుక్కొని ఈ మనసు మాయా మనసుకి అతీతంగా ఆ ఇరవై నాలుగు గంటలు మీరు నిద్రపొందే ఆనందాన్ని నేను ఇరవై నాలుగు గంటలు కంటిన్యూ ఆనందం పొందుతాను. ఇప్పుడు నేను ఆనందం నుంచి కాలం చేస్తాను, లేదా మానేసుకుంటాను, నాకు స్వేచ్ఛ వచ్చేసింది.